ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మకర రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ధనలాభం కలగబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరికొద్ది గంటల్లోనే మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమను పెంచుకోవడం వీరి స్వభావము. మకర రాశి వారికి సమయంలో వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతోంది. మరికొద్ది గంటల్లోనే ఇటువంటి వ్యక్తి ప్రవేశం వీరి జీవితంలో కలగబోతోందండి. ఆ వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఇప్పటి వరకు చూడలేనటువంటి అదృష్టాన్ని చూడబోతున్నారు. అంతేకాకుండా వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటిలో కూడా ముఖ్యమైనటువంటి పెను మార్పులు అయితే ఈ సమయంలో కనిపించబోతున్నాయి. ఈ సమయంలో మీరు మంచి ఆలోచనలతో మీరు చేసే పని సత్ఫలితాలను ఇస్తుంది. మీ ప్రతిభ మీకు ఆయుధం అని చెప్పవచ్చు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే తట్టుకుని ముందుకెళ్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. దైవబలం పెరగడానికి గురు ధ్యాన శ్లోకం చదవాల్సి ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ఆచితూచి వ్యవహరించాలి. శ్రమ పెరుగుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం కనిపిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. తోటి వారితో చాలా సంతోషకరమైన కాలాన్ని మీరు గడుపుతారు. మీ మీ రంగాలలో శుభ ఫలితాలు అయితే ఉండబోతున్నాయండి. మొహమాట పడడం వలన ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కూడా విపరీతంగా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. గిట్టని వారితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. పొరపొచ్చాలు రానియకండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. కీలక వ్యవహారాలలో చంచల స్వభావాన్ని మీరు అసలు దరి చేరనీయకండి. నవగ్రహ శ్లోకాలను చదివితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి.
మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో మిశ్రమ ఫలితం అయితే ఏర్పడబోతోంది. మీకు ఈ సమయం మొదటి అర్ధభాగం అంటే ఫిబ్రవరి నెల మొదటి అర్ధభాగం కాస్త ఒత్తిడిగా ఉండవచ్చు. ద్వితీయార్థం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల కెరియర్ పరంగా మీకు చాలా మంచి కూడా జరుగుతుంది. కానీ చాలా పని భారం కూడా అధికంగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ నెల మిశ్రమ ఫలితం అయితే కనిపిస్తుంది. నెల మొదటి అర్ధభాగం పెట్టుబడులకు చాలా మంచిది కాదు. కానీ ద్వితీయార్థంలో పెట్టుబడులు మరియు మంచి రికవరీలు కూడా కలగవచ్చు. ఈ మాసం పెద్ద పెట్టుబడులకు మంచిదైతే అసలు కాదనే చెప్పాలి. కానీ చిన్న స్వల్పకాలిక పెట్టుబడులు పెట్టవచ్చు. ఈ నెలలో కుటుంబ పరంగా చూస్తే మంచి ముఖ్యంగా ద్వితీయార్థం అయితే చాలా బాగుంటుంది. మొదటి అర్ధ భాగంలో మీ కుటుంబ సభ్యులతో లేదా జీవిత భాగస్వామితో కొన్ని వాదనలు లేదా గొడవలు ఏర్పడవచ్చు. కానీ ద్వితీయార్థం అయితే చాలా బాగుంటుంది. మరియు మీరు మీ కుటుంబ జీవితాన్ని కూడా చాలా బాగా ఆస్వాదిస్తారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం కానీ ప్రయాణాలు చేయడం కానీ చేస్తారు. ఆరోగ్యపరంగా మొదటి 2 వారాల్లో కూడా మీరు కాస్తంత ఒత్తిడితో కూడిన సమయాన్ని పొందుతారు. తర్వాత మీరు మంచి ఆరోగ్యాన్ని పొందే అవకాశాలు ఉన్నాయండి. మొదటి వారం దంతాలు లేదా ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేవారికి ఇది మంచి సమయం కూడా ఈ సమయంలో లభిస్తుంది. ఈ నెలలో ఆశించిన ఫలితాలను కూడా మీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చదువు పైన ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలనేటటువంటి తపన కూడా మీకు పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. పరీక్షల్లో అనుకూల ఫలితాన్ని కూడా మీరు ఈ సమయంలో పొందుతారు. చూసారు కదండి, మకర రాశి వారికి ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా ఈ సమయంలో వీరికి ఎటువంటి ఆర్థిక పరంగా లాభం అయితే కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మకర రాశి వారిని ఎవరైనా సరే చూస్తే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల అంటే ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు వ్యక్తిగతంగా లాభం లేనిదే మకర రాశి వారు ఏ పనిని కూడా చెయ్యరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం అని కూడా మనం చెప్పవచ్చు. వీరికి లాభం లేనిది ఏ పని చేయకపోయినా సరే వీరికి మాత్రం ఇతరులు పని చేసి పెడతారు. వీరు తమ యొక్క స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేసినట్లయితే సమాజానికి ఎంతో మేలు చేసిన వారవుతారు. ఈ రాశివారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు అసలు తీసుకోరు. మకర రాశివారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషులపైన చాలా సందేహాలు అనేవి ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకున్నట్లయితే వీరి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది.
మకర రాశి వారు ఎవరితోనైనా సరే గంటలు సంభాషించగలుగుతారు. అక్కరికి రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడి ఎదుటి వారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. మకర రాశి వారు ఇతరులతో ఉన్న తప్పులను ఇట్టే పట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచి వారిని కూడా నమ్మని పరిస్థితులు కూడా ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా అధికంగానే ఉంటుంది. మకర రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలలో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవముగా వీరు భావిస్తారు. జీవిత మధ్యకాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి వచ్చే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. మకర రాశి వారికి శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఈ రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన మకర రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి 6, 8 మరియు 9 అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన అధికంగా ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా కూడా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం కూడా వీరికి అశుభ దినాలుగా చెప్పవచ్చు. శనివారం నల్ల రంగు వస్తువులను ఆలయ పూజారులకు, పేదలకు దానం చేయండి. మీ జీవిత భాగస్వామికి మీరు విధేయులుగా, అనుకూలంగా ఉండండి. వివాహేతర సంబంధాలు ఎప్పుడూ కూడా పాల్గొనవద్దు. వివాహేతర సంబంధాలు మీకు చాలా ఇబ్బందులు, ప్రమాదాలు మరియు కష్టాలను తెస్తాయి. నీటిలో చక్కెర మరియు పాలు కలిపి ఈ నీటిని మర్రి చెట్టుకు అర్పించండి. ఇలా చేయడం వలన మీ అదృష్ట బలం పెరుగుతుంది. చూస్తారు కదా, మకర రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.